రోడ్డపైనంటారు, రాజకైనంటారు. ఏయ్, మాటి రోజంతా దిగదాయరో, మత్తు ఒళ్ళంతా బరువాయరో. High, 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 high. ఒళ్ళంతా బరువాయరో. High, high. అవునా? అవునా కాదా? అవు. కానీ మనము నిండు నూరేళ్ళు. అందరు కూర్చోండి, అందరు కూర్చోండి, అందరు కూర్చోండి, అందరు.
జై జై నందా.
వివేకానంద.
జై జై నందా.
వివేకానంద.
12వ తారీఖు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని యువత లోపట ఒక ఉత్సాహాన్ని, ఒక ప్రేరణను, ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపాలనేటువంటి దాని మీద తెలంగాణ యువజన సంఘాల సమితి ఈరోజు యువజనోత్సవాన్ని ఈరోజు ప్రారంభించుకోవడానికి సుమారు ఒక 2000 మంది యువతరం సంగారెడ్డి చరిత్రలో ప్రథమంగా స్వచ్ఛందంగా వచ్చినటువంటి మహిళామణులు కానీ యువతలు కానీ చాలామంది సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నేటి సమాజానికి ఇప్పుడున్నటువంటి ఒత్తిళ్లకు, ఇప్పుడున్నటువంటి టెన్షన్లకు చాలామంది యువత చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల వాళ్ళ జీవనం సాగిస్తున్నాక దానికి ఏకైక పరిష్కారం స్వామి వివేకానంద ఇచ్చినటువంటి బలమే జీవనం, బలహీనతే మరణం. మనకు ఓటమి చెందితే కూడా దాన్ని కూడా స్వీకరించాలనే ముచ్చట చెప్పిండు. 1000 ఓటములైనా సరే తట్టుకోవాలనేటువంటి ముచ్చట చెప్పిండు. కనుక ఓటమి అనేది మన జీవితంలో ఒక అంతర్భాగం తప్ప ఇంకోటి కాదనేటువంటి విషయాన్ని కూడా ప్రతి యువత కూడా, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి యువతి యువకులు కూడా వాళ్ళ గుండె లోపల కూడా స్వామి వివేకానంద ఇచ్చినటువంటి బోధనలు ప్రపంచ స్థాయిలో ఆనాడు జరిగినటువంటి 1893 జరిగిన సెప్టెంబర్ 11 తారీఖు జరిగినటువంటి అది మహా సమ్మేళనంలో ఆయన పాల్గొని ప్రపంచాన్ని ఒక వెలుతురిచ్చినటువంటి జ్యోతి మన వివేకానంద వారి యొక్క జీవిత చరిత్రతో పాటు ఆయన ఇచ్చినటువంటి సందేశం ప్రతి యువత కూడా తెలుసుకొని సంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రానికి, యావత్ భారతదేశానికి గొప్ప మణిహారం కావాలనేటువంటి దాని మీద పూర్తిగా మాకు సహకారం చేసినటువంటి జిన్నారం మండలం సంబంధించినటువంటి, అదేవిధంగా గుమ్మడిదల మండలం సంబంధించినటువంటి, సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వెన్నంటి సహకారం చేసినటువంటి మా రాయల్ కాలేజీ అధినేత మా అన్న ఎప్పుడు కూడా వెన్నంటి ఉన్నటువంటి మా కృపానిధి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా జగదీష్ గారికి, మా ఆర్మీకి సంబంధించినటువంటి మా లక్ష్మణ గారికి, అదేవిధంగా మా జంగన్న గారికి, మా విశ్వన్న గారికి, మందభాస్కరన్న గారికి, అదేవిధంగా మన సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి రామకృష్ణ గారిని, సంతోష్ సార్, రితేష్ వాళ్ళందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సంగారెడ్డి చరిత్రలో ఇంత దేదీప్యమానంగా ఇంత అద్భుతంగా చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా మా యువజన సంఘాలు అందరూ కూడా 9 గంటల కాడే 9 గంటలకు రావడం అనేటువంటిది కూడా చాలా అదృష్టంగా భావిస్తూ నాకు సహకారం చేసినటువంటి మా కలీం గారికి, ప్రతి ఒక్కరు కూడా రామకృష్ణ వెనుకకున్నటువంటి చారి గారికి, ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా మా సంగమేశ్వర్ గారికి, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కార్యక్రమాన్ని సహకారం చేసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్లకు శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ ఈ స్ఫూర్తిని, ఈ సంకల్పాన్ని ప్రతి గుండెకు చేరేటువంటి విధంగా మేము సంపూర్ణ సహకారం చేస్తామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ నందా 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 బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతా.
ఈరోజు మనము తెలంగాణ యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఐబీ దగ్గర మనం ఒక 2000 2500 మంది యూత్ సమావేశం జరగడం చాలా పెద్ద విషయం మనం సంగారెడ్డి జిల్లాకి, భారతదేశంకి. సో ఈరోజు మనకు 12th రోజు యాక్చువల్లీ అది తిథి, బట్ మనం కొంచెం ఆదివారం వస్తుంది కాబట్టి స్కూళ్ళు కాలేజీలు సంక్రాంతి హాలిడేస్లో బంద్ ఉండొచ్చు కాబట్టి మనం ఇప్పుడు చేస్తున్నాము. సో ఇది చాలా పెద్ద అవకాశం ప్రతి అందరికీ, ప్రతి ఒక్క యూత్కి. మనకు ఇక్కడ స్వామి వివేకానంద చెప్పిన ఒక మాట, అందరూ ఇప్పుడు ప్రపంచంలో మన యూత్ ఎంత డిస్ట్రాక్ట్ అయిపోతున్నారు, ఎంతమంది డిస్ట్రాక్ట్ అయిపోయి మనం చదువులో కానీ రియల్ లైఫ్లో కానీ వాళ్ళు మాత్రమే మొత్తం చిన్న చిన్న విషయాలకి ఫోన్లు కానీ పేరెంట్స్తోని ఆర్గ్యుమెంట్ చేయడం కానీ పిల్లలు ఇంకా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ అడిక్షన్స్లు కానీ, సో ఇవన్నిటి కూడా వాళ్ళు చాలా అందరు కలిసి కూడా ఇప్పుడు స్వామి వివేకానంద జయంతిలో ఈ ఉద్దేశం ఇక్కడ వచ్చి అందరూ ఒక మెసేజ్ తెలుసుకోవాలి. అందరూ ఏంటంటే స్వామి వివేకానంద చెప్పారంటే మనం ఎవ్వరు కూడా తక్కువ కాదు, అందరూ పర్ఫెక్ట్. పుట్టినప్పటి నుంచి పెద్ద అయినంత వరకు ప్రతి ఒక్కరిలో ఉన్న పర్ఫెక్షన్ మనం గుర్తించాలి, రియలైజ్ కావాలి. అందుకని ఆయన ఇక్కడ నుంచి భారతదేశం నుంచి అమెరికా దాకా ప్రయాణం చేశారు, ఎన్ని కష్టపడ్డారు, ఏం చేశారు. ఇది ఒక దివసము. మనం పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఎక్దమ్ ప్రపంచంలో కూడా, అవును భారతదేశంలో కాదు, ఎందుకంటే స్వామి వివేకానంద సైంటిస్ట్ కంటే పెద్ద సైంటిస్ట్. సైంటిస్టులు మనం అందరూ ఏం చెప్పారంటే మనకి ఇప్పుడు సృష్టించిన వస్తువులు, కానీ ఇప్పుడు స్వామి వివేకానంద ఏం చెప్పారంటే మన జీవితం ఎంత జీవించాలి అని అట్లా చెప్పారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన స్వామి వివేకానంద మెసేజ్ని మన సంగారెడ్డి జిల్లాలో ఇక్కడ ఐబీ దగ్గర చేస్తున్న ఈ యొక్క ఫౌండేషన్, ఇది ఒక మనకు గ్రౌండ్ తెలుసుకొని ప్రతి ఒక్కరు ఇంటికి, ప్రతి ఒక్క యువతకి ఈ మెసేజ్ వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు మంద భాస్కర్ రెడ్డి, రాష్ట్ర యువజన సంఘాల ప్రతినిధిగా ఇక్కడికి రావడం జరిగింది.
మన కాలేజీల నుంచి 500 మంది వచ్చారు.
తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల సమితి అధ్యక్షులు సోదరులు మిత్రులు కూన వేణుగోపాల్ ఆధ్వర్యంలో, వేణుగోపాల్ కృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈరోజు అంటే ముందస్తు వేడుకల్లో జనవరి 12 నుండి 23 వరకు స్వామి వివేకానంద యువజన వారోత్సవాల్లో భాగంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది సంగారెడ్డిలో. మరి ఈరోజు 2000 3000 వరకు మరి యువతి యువకులు రావడము, యువకులు రావడము చాలా సంతోషించదగినటువంటి విషయము. వారందరికీ ఒకటే మెసేజ్, మేము అందరము అకుంఠిత దీక్షతతో మరి యువత సన్మార్గంలో నడిచి మరి స్వామి ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏదైతుందో, ఆయన చూపినటువంటి మార్గం ఏదుందో ఆ మార్గాన్ని అనుసరిస్తూ మరి గ్రామాల అభివృద్ధిని కూడా మరి అభివృద్ధిలో పాలు పంచుకోవాలి. మరి ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ధైర్యంగా స్వామిని ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు నడవాలి.
వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈ సంగారెడ్డి పట్టణం లోపల డాక్టర్ కూనవేలు గోపాలకృష్ణ ఆధ్వర్యం లోపల ఇవాళ చాలా పెద్ద ఎత్తున 2000 మంది యువకులతోటి ఇలా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ సభ కూడా నిర్వహించడం జరుగుతుంది. నిజంగా ఆ యొక్క వివేకానందుని యొక్క ఆదర్శాలు ఈ రోజున ప్రతి ఒక్క యువకునికి అవసరం. ఈ రోజున ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యువత తనని ఆదర్శంగా తీసుకొని ప్రపంచ దేశాలకు కూడా భారతదేశం ఒకటి నంబర్ 1లో ఉన్నదని చెప్పడానికి తన ఆదర్శాలు ఎంతో ముఖ్యమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.